మేము డూప్లెక్స్ ఇల్లు కట్టుకుంటే బాగుంటుందా లేకపోతే రెంట్ పర్పస్ కోసం కట్టుకుంటే బాగుంటుందా ఒకసారి సజెస్ట్ చేయండి. నిన్న నుంచి ఆలోచిస్తున్నాం అనమాట ఏది బెటర్ అనేది. ఇప్పటి వరకు కూడా ఇంకా క్లారిటీ రాలేదు. కొంచెం అన్ని రకాలుగా ఆలోచించి కొంచెం సజెస్ట్ చేయండి. డూప్లెక్సా లేకపోతే రెంట్ పర్పస్ కోసం కట్టుకుంటే బాగుంటుందా అని చెప్పి కొంచెం సజెస్ట్ చేయండి. Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇక్కడ ఇంటి ప్లానింగ్ పేపర్స్ అయితే ఉన్నాయి. ఇవి వేయించి దాదాపు 1 ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి ఇంకా ఒక ఏమంటారు సస్పెన్స్లో ఉండే అనమాట. ఇల్లు కట్టాలా వద్దా కట్టాలా వద్దా అనే కన్ఫ్యూజన్లోనే ఉండరు ఇన్ని రోజులు. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం అనుకుంటుండు. అందుకని ఇవి 1 ఇయర్ బ్యాక్ వేయించినాం అనమాట ప్లానింగ్స్. అప్పుడు 1 ఇయర్ అయిపోయింది ఇవి ప్లానింగ్స్ వేయించి కూడా. ఈ ప్లానింగ్ వేయించిన తర్వాతనే బేస్మెంట్ కూడా కట్టించినాము, బోర్ వేయించినాము, బేస్మెంట్ కట్టించినాము. కానీ ఇంకా అక్కడితోనే ఆగిపోయింది అనమాట. ఎందుకు కన్ఫ్యూజన్ అంటే ఒకటి డూప్లెక్స్ కట్టాలా లేకపోతే రెసిడెన్షియల్ కట్టాలా అనేది క్లారిటీ లేదనమాట. ఏది కట్టాలో మాకు సరిగా ఆలోచించుకోలేక మళ్ళీ కొంతమంది చెప్పారు ఇల్లు కడితే మనీ అంతా బ్లాక్ అవుతుంది, కట్టకపోవడమే బెస్ట్ అని చెప్పేసి ఇల్లు కట్టడం స్టార్ట్ చేసినప్పుడు ఎవరో ఒకరు వచ్చి ఇలా చెప్పేసరికి నేను ఇంకా అలాగే ఆగిపోతున్నాడు అనమాట. ఈసారి అయితే ఖచ్చితంగా కడదామని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వినాయక చవితి వరకు ఇల్లు అయితే కంప్లీట్ చేపిస్తా అంటుండు. అందుకని ఇప్పుడు అప్పుడు వేయించిన ప్లానింగ్స్ అంటారు ఇది. ఒక 2-3 2-3 రకాలు అయితే వేసిర్రు. ఇవన్నీ 3 ప్లానింగ్స్ డ్యూప్లెక్స్ అనమాట. మూడు మూడు రకాలుగా అయితే వేసిర్రు. అంటే ఏది నచ్చితే అది ఫైనల్ చేసుకోవచ్చు అని. అందుకని ఇందులో రెసిడెన్షియలా లేకపోతే డూప్లెక్సా కన్ఫర్మ్ చేసి చెప్పమని చెప్పిండు అనమాట. ఏదో సెలెక్ట్ చేసి 3 ప్లానింగ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనము ఏదనేది క్లారిటీగా వాళ్ళకు చెప్పేస్తే బిల్డర్స్కి వాళ్ళు ఇంకొక ప్లానింగ్ అయితే వేస్తారంట. అందుకని ఇవి పాత పేపర్స్ అనమాట. వీటిని అయితే చూస్తున్నా. ఏమంటారు, ఫస్ట్ ఏమో ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోరు, తర్వాతనేమో ఫస్ట్, సెకండ్, థర్డ్. ఇవన్నీ క్లియర్గా వీడియో తీసి అయితే చూపిస్తా. ఇంకొకటి వచ్చేసి చిన్నగా ఉందన్నమాట, ఇది సరిగ్గా కనిపించదురా. ఏమో రెసిడెన్షియల్ ప్లాన్. మరి ఏది ఫైనల్ చేస్తామో ఇంకా కన్ఫర్మ్ లేదు. అంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా మనకు రెంట్ అయితేనేమో ఒక ఇన్కమ్ సోర్స్ ఉంటుంది కదా, అందుకని ఆలోచిస్తున్నాము. ఈ డూప్లెక్స్ అయితేనేమో మళ్ళీ పిల్లలు చదువుకొని ఎక్కడ సెటిల్ అవుతారో కూడా తెలియదు. అప్పుడు మళ్ళీ అంత పెద్ద ఇంట్లో ఇద్దరమే ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి అదొకటి. అందుకని ఇంకా ఏదని తేల్చుకోలేకపోతున్నాం. ఈయనైతే సెలెక్ట్ చేసి పెట్టమన్నాడు అనమాట. డూప్లెక్స్ అయితే ఏ మోడలు, రెసిడెన్షియల్ అయితే ఏ మోడల్ అని చెప్పేసి సెలెక్ట్ చేసి పెట్టమన్నాడు. రెసిడెన్షియల్ కూడా 2 ప్లానింగ్స్ అయితే ఇచ్చారు, డూప్లెక్స్ 3 ఇచ్చారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఫైనల్, అందులో ఒకటి ఇందులో ఒకటి ఫైనల్ చేసి పెడితే ఏది కట్టాలనేది ఆలోచించుకొని అదైతే స్టార్ట్ చేద్దామని చెప్పిండనమాట. అవి ఈ ప్లానింగ్స్ అయితే క్లియర్గా అయితే చూపిస్తా. కొంచెం ఇది ప్లానింగ్ చూసిన తర్వాత మీరు కూడా కొంచెం సజెస్ట్ చేయండి, డూప్లెక్స్ అయితే బాగుంటుందా లేకపోతే రెసిడెన్షియల్ పర్పస్ అయితే బాగుంటుందా, కొంచెం మీరు కూడా కమెంట్ చేస్తే ఎక్కువ ఏది వస్తుందో అదే స్టార్ట్ చేసుకుంటాం మేము. ఎందుకంటే ఒక్కసారి మనం డూప్లెక్స్ అని చెప్పేసి దానికి స్లాబ్లు వేసిన తర్వాత మళ్ళీ వాటిని చేంజ్ చేయడానికి రాదు. రెసిడెన్షియల్ అని చెప్పి స్లాబ్లు వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని డూప్లెక్స్ చేయడానికి కూడా రాదు. అందుకనే బిల్డర్ అయితే ఖచ్చితంగా క్లియర్గా చెప్పిండు అనమాట, మీరు ఏదైనా సరే స్టార్ట్ చేసే కన్నా ముందే 1కి 10 సార్లు ఆలోచించుకొని చెప్పమని చెప్పిండు అనమాట. ఎందుకంటే ఒక్కసారి స్లాబ్లు పడిపోయినాయి అనుకో దాన్ని ఏం చేయడానికి రాదు, మార్చడానికి రాదని చెప్పిండు. అందుకని నిన్న నుంచి ఆలోచిస్తాం అనమాట. నేనేమో రెసిడెన్షియల్ అనుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా అంటే ఒక దాదాపు ఒక 1 క్రోర్ వరకు అవుతుంది కదా. వాళ్ళైతే నార్మల్గా చెప్పారనమాట 1 కోటి వరకు అవుతుందని. అవన్నీ కట్టుకోవాలి, లోన్స్ తీసుకొని ఇల్లు కట్టినా సరే ఆ లోన్స్ కట్టాలన్నా సరే మనకి ఏదైనా ఇన్కమ్ సోర్స్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నా. నేనేమో అందరికీ నార్మల్గా ఈ రెసిడెన్షియల్ ఇండ్లే ఉంటాయి కదా, కొంచెం మనకు కొంచెం వెరైటీగా ఉండాలని చెప్పేసి ఈయన అనుకుంటుండు. ఇదే డిస్కషన్ అయితే అవుతుందన్నమాట. కొంచెం ఏది బెస్ట్ ఆప్షన్ అనేది కొంచెం కామెంట్ చేయండి. ఇవే అనమాట ప్లానింగ్ పేపర్స్ 3. ఆ చిన్నవి A4 size పేపర్లో ఉండవేమో రెసిడెన్షియల్ పర్పస్ కోసం తీసిన డ్రాయింగ్ అనమాట. ఇది east road, east north road అనమాట. రెండు నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అంటారు కదా అట్లా అనమాట. రెండు సైడ్ల రోడ్డు ఉంటుంది. ఇక్కడనేమో ఇది ఫస్ట్ ఫ్లోర్ ప్లానింగ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మనకు 7.6 వైడ్లోనేమో బాల్కనీ ఉంటుంది. ఇదేమో డోర్, మెయిన్ డోరు, పక్కన పూజా రూము, ఆ పక్కన కిచెన్ అనమాట. ఈ 4.0 అనేది యూటిలిటీ అంటే వాష్ ఏరియా. ఇక్కడ డైనింగ్ హాలు స్టెప్స్ అనేవి ఇక్కడ కిచెన్ సైడ్ నుంచి వచ్చినాయి అనమాట. ఒకటేమో స్ట్రైట్గా వచ్చేటట్టు స్టెప్స్ ఇచ్చారు. మెయిన్ డోర్లో నుంచి ఇంట్లోకి వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్ ఉంటాయి స్టెప్స్. ఇంకొకటి లిఫ్ట్ వచ్చేసి ఇక్కడ సైడ్కి ఇచ్చారు అనమాట. తర్వాత ఇంకొక బెడ్రూము, కిచెన్ తర్వాత అది బెడ్రూమ్ అనమాట. అందులో టాయిలెట్ ఉంది, అలాగే డ్రెస్సింగ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఒకటే బెడ్రూము, అది లివింగ్ ఏరియా. అక్కడ సోఫాస్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, లివింగ్ ఏరియా అనమాట. ఇంకోటి ఇక్కడ సైడ్కు ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ డ్రాయింగ్. పైకి వెళ్ళిన తర్వాత పైన ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒకటి. ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి టాయిలెట్ అటాచ్ ఉంది. ఇదేమో బాల్కనీ అనమాట. మళ్ళీ ఇక్కడ మెట్లకి వచ్చిన తర్వాత పైనుంచి ఇక్కడ బయటికి బాల్కనీ, అక్కడ స్టెప్స్ అనమాట. పైకి ఎక్కడము, అవతల సైడ్ నుంచి దిగడము. ఇంకొకటి మాస్టర్ బెడ్రూమ్ అది. ఇది గ్రాండ్ పేరెంట్స్ ఏమో బెడ్రూమ్ అది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి త్రీ బెడ్రూమ్స్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఒకటి నార్మల్ లిఫ్ట్ అనమాట. ఇక్కడ సైడ్కి అయితే ఇచ్చారు లిఫ్ట్. ఫస్ట్ దానికి సెకండ్ దానికి చూడండి మొత్తం ఒకేసారి కనిపిస్తుంది. ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్, సెకండ్ నుంచి ఇది థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడేమో ఓపెన్ టెర్రస్ అనమాట. ముందు ఓపెన్ టెర్రస్, పైనుంచి మెట్లకి వచ్చిన తర్వాత అది హోమ్ థియేటర్ అనమాట. అక్కడ చూడండి హోమ్ థియేటర్, అవి అన్నీ సోఫాస్ వేసి ఉన్నాయి కదా. హోమ్ థియేటర్, అటాచ్డ్ టాయిలెట్ ఉంది, లిఫ్ట్ అనమాట. అక్కడ బయటనేమో ఫస్ట్ నుంచి గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ వరకు బయట పక్క స్టెప్స్ ఉంటాయి. ఇంకా అక్కడ వరకే స్టాప్ అనమాట. మళ్ళీ లోపలైతే ఇంకా స్టెప్స్ ఉంటాయి. మళ్ళీ లిఫ్ట్ కూడా ఇచ్చారు. ఎవరికైనా మెట్లు ఎక్కడానికి చేత కాకుండా ఉంటుంది కదా, అందరూ కాళ్ళ నొప్పులు అవి ఉంటాయి కదా, అందుకని ఒక లిఫ్ట్ కూడా. తర్వాత ఇది ఇంకో ప్లాన్ అనమాట. ఇంకో ప్లాన్కి ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ ఫ్లోర్ వరకు మెట్లు ఉంటాయి. ఇది లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కిచెను, లివింగ్ ఏరియా. ఇవేమో స్ట్రైట్గా అనమాట. లోపలికి వెళ్ళిన మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళిన స్ట్రైట్గా ఉన్నాయి స్టెప్స్. ఇంతకుముందు ఏమో లెఫ్ట్ సైడ్ ఇచ్చారు కదా, ఇవి స్ట్రైట్గా. ఇక్కడ యూటిలిటీ ఏరియా, అదేమో బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది పూజా ఏరియా. లిఫ్ట్ వచ్చేసి ఇక్కడ సైడ్ అనమాట. ఇంతకుముందు ఫస్ట్ డ్రాయింగ్లో ఎక్కడైతే ఉందో లిఫ్ట్, ఇక్కడ సెకండ్ డ్రాయింగ్ కూడా లిఫ్ట్ అయితే చేంజ్ చేయలేదు. ఇక్కడ లోపలికి సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో లోపలికి వచ్చిన తర్వాత మాస్టర్ బెడ్రూమ్ అది, దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, దీనికి కూడా అటాచ్డ్ టాయిలెట్ అయితే ఉంది. ఈ ఒకటి కామన్ టాయిలెట్ ఒకటి ఉందన్నమాట, రెండింటి మధ్యలో కామన్ టాయిలెట్. ఇది బాల్కనీ, ఇది గ్రాండ్ పేరెంట్స్ బెడ్రూమ్ అనమాట. ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇంకొకటి ఇక్కడ లాస్ట్లో ఉందేమో థర్డ్ డ్రాయింగ్ అనమాట. ఇక్కడ రెండు ఒకేసారి కనిపిస్తాయని చెప్పేసి రెండు చూపిస్తున్నా. ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోరు. ఇంతకుముందు దానికేమో ఇక్కడ స్ట్రైట్గా ఉండే కదా హోమ్ థియేటర్, దీనికి వచ్చేసి ఇట్లా పొడుగ్గా ఉందన్నమాట. ఇంతకుముందు దానికి అడ్డం ఉంది, దీనికి పొడుగ్గా ఉంది. అది బార్ కౌంటర్ కూడా ఇచ్చారు ఇందులో. ఇక లిఫ్ట్ వచ్చేసి ఇంకా అక్కడే ఉంది. హోమ్ థియేటర్, బార్ కౌంటర్, ఇంకా థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇది ఫస్ట్, అది సెకండ్, థర్డ్. దానికి దీనికి డిఫరెన్స్ చూడండి. అక్కడ లిఫ్ట్ అంతా సేమ్ కానీ స్టెప్స్ ఒకటి. అక్కడనేమో మనము లోపలికి మెయిన్ రోడ్ నుంచి ఎంటర్ అయినేమో లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడేమో మెయిన్ డోర్కి స్ట్రైట్గా స్టెప్స్ ఉన్నాయన్నమాట. అది లెఫ్ట్ సైడ్, కిచెన్కి పక్కన లెఫ్ట్ సైడ్ చూడండి, అక్కడ లెఫ్ట్ సైడ్. అది చూడండి, అక్కడ హోమ్ థియేటర్ కూడా అడ్డం ఉంది కదా, ఇక్కడ ఏమో పొడుగు ఇచ్చారనమాట. థర్డ్ ఇక్కడ థర్డ్ దానిలో ఇక్కడ చూడండి.
దానికి దీనికి డిఫరెన్స్ ఏం లేదు. ఓన్లీ హోమ్ థియేటరు అలాగే స్టెప్స్ అనమాట. ఈ రెండు డిఫరెన్స్ ఇచ్చిండ్రు. తర్వాత ఇది థర్డ్ అనమాట. ఇందులో బెడ్రూమ్స్ కొంచెం తక్కువ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లోనేమో ఒకటి, సెకండ్ ఫ్లోర్లోనేమో రెండు ఇచ్చారు. ఇంకా థర్డ్ ఫ్లోర్ అయితే ఇంకా ప్లానింగ్ చేయలేదన్నమాట. ఓన్లీ రెండు ఫ్లోర్సే ప్లానింగ్ చేసారు. ఇది లోపలికి వచ్చినామంటే ఇక్కడ పూజా రూము, అలాగే కిచెను, బెడ్రూమ్ అనమాట. కొంచెం పెద్ద పెద్దగా వచ్చినాయి రూమ్స్. ఫస్ట్ ఫస్ట్ వేయించిన డ్రాయింగ్ అయితే ఇదే. ఇది నచ్చకపోతేనే తర్వాత ఆ రెండు అయితే వేయించామన్నమాట. ఇక్కడ లిఫ్ట్ ఏమో ఇక్కడ వచ్చింది. ఫస్ట్ రెండు దాంట్లలో లిఫ్ట్ ఏమో సైడ్కి వచ్చింది కదా, ఇక్కడనేమో లిఫ్ట్ ఏమో ముందు సైడ్ వచ్చిందనమాట. మనకు మెయిన్ రోడ్ పక్కనే లిఫ్ట్ అయితే వచ్చింది చూడండి. మెయిన్ డోర్ పక్కనే లిఫ్ట్ అయితే వచ్చింది. ఇంకా రూమ్స్ ఏమో కొంచెం పెద్ద పెద్దగా వచ్చినాయి అనమాట. వాటికి కొంచెం చిన్న చిన్నగా వచ్చినాయి కదా. మేమేమో ఫస్ట్ ఫ్లోర్లో 3 బెడ్రూమ్స్ కావాలని చెప్పినాము. సెకండ్ ఫ్లోర్లో 3 బెడ్రూమ్స్, ఫస్ట్ ఫ్లోర్లో 1, తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా హోమ్ థియేటరు అలా చెప్పిండ్రు అనమాట. అందుకని దానికి తగ్గట్టు ప్లానింగ్ అయితే వేసిర్రు. ఇక్కడనేమో రెండే బెడ్రూమ్స్ ఇచ్చారు కదా. ఇది కూడా అనమాట. మనం రైట్ నుంచి లెఫ్ట్ దిగడం ఉంటాయి స్టెప్స్, ఇక్కడనేమో లెఫ్ట్ నుంచి రైట్లో దిగడం ఇచ్చారు. మొత్తానికి ఏదో నచ్చక ఇంకా మళ్ళీ ఏమని చెప్పినాం అనమాట. ఇప్పుడు మొత్తానికి అయితే 3 ప్లానింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకోటి రెసిడెన్షియల్ పర్పస్ కోసం అయితే ఇంకొక ప్లానింగ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తా చూడండి. హోమ్ థియేటర్ ఇది, బార్ కౌంటర్. మనకు ఇది అవసరం లేదనుకుంటే దీన్ని బెడ్రూమ్ లాగా కూడా చేంజ్ చేసుకోవచ్చు తర్వాత ఎప్పుడైనా. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము, అది మాస్టర్ బెడ్రూము, ఇది లాన్ ఏరియా ఇది అనమాట. మొత్తానికి ఇవి 3 ప్లానింగ్స్ అనమాట. ఇవేమో కామన్ టాయిలెట్స్ ఉన్నాయి. ఒకదానికేమో కామన్ టాయిలెట్స్ బయట పక్క ఉందన్నమాట, ఒక బెడ్రూమ్లో లేకుండా బయట ఉంది. అలా కాకుండా అందరికీ ఎవరి బెడ్రూమ్లో అక్కడ టాయిలెట్ ఉంటే బాగుంటుంది. బయటికి నిద్రలో బయటికి రావాలనుకుంటే బయటికి రాలేరు, అందుకని ఇంకా లోపలే ఉంటే బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే మేము ఏదో ఒకటి కరెక్ట్గా డిసిజన్ తీసుకొని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని ఇంకొకటి అయితే సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ 3 నచ్చకపోతే మళ్ళీ ప్లానింగ్ అయితే ఇస్తామన్నారనమాట. వాళ్ళకి చెప్పినాము, వాళ్ళు ఏమైనా రెసిడెన్షియలా లేకపోతే ఇట్లా ఏమంటారు డ్యూప్లెక్సా అని చెప్పి క్లారిటీగా చెప్తే వాళ్ళు దానికి తగ్గట్టు ప్లానింగ్ చేస్తామని చెప్పారనమాట. ఇదే అనమాట. ఇదేమో మనకు రెసిడెన్షియల్ పర్పస్ కోసం అయితే ఫస్ట్ ఇచ్చారు. కొంచెం ఇరుకిరుకుగా ఉంటుందన్నమాట ఇది. ఇక్కడ లోపలికి ఎంటర్ అయిన వెంటనే పూజా రూమ్ ఉంటుంది, ఇంకొక బెడ్రూము, 3 బెడ్రూమ్స్ అయితే వస్తాయి, ఒకటి కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ చూడండి, దీనికి కూడా లిఫ్ట్ ఉందన్నమాట. ఒకదానికేమో లిఫ్ట్ ముందు సైడ్ ఉంది, ఇంకొక ప్లానింగ్లోనేమో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఇచ్చారనమాట. మెయిన్ డోర్కి రైట్ సైడ్లో యూటిలిటీ ఏరియా ఉంటుంది. మేము మాకున్న స్పేస్ వచ్చేసి 220 స్క్వేర్ యార్డ్స్ ఏమంటారు కదా, 220 గజాలు అనమాట. తెలుగులో అయితే 220 గజాలు కాబట్టి 3 బెడ్రూమ్స్ అయితే కొంచెం చిన్న చిన్నగా వస్తాయి రూమ్స్ అని చెప్పారు.
ఫైనల్గా అయితే మీరు కూడా చూసారు కదా ఈ 3 ప్లానింగ్స్, ఈ 2 కమర్షియల్ అన్నీ చూసారు కదా. మీకు ఏది నచ్చింది అనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డూప్లెక్స్ బెస్టా లేకపోతే రెసిడెన్షియల్ బెస్టా అని కూడా అది కూడా కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సజెస్ట్ చేయండి మాకు.